ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం 15వ పాసురం. ఎల్లే ఇలంగళియే ఎన్నమరంగదుయో సిల్లన్రై లై ఏన్మిన్ నంగై మేన్ పొదురింగ్రేన్ వள்ளியின் கட்டுரைகள் வண்ணே உன் வாயிருத்தும் வல்லீர்கள் நீங்களே நானேதனாயிடுக வல்லானே போதாய் உனக்கென்ன வேறுடையமாய் எல்லாரும் பொந்தாரோ பொந்தார் పొందన్ని కోள் வல்லானை கொன்னானை மாத்தாரை மாத்தழுக்கு వల్లానై మాయినై పాడేలోరెంబావై. ఆండాల్ తిరువడిగలే శరణం. ఈ పాసురంలో లోపలున్న గోపిక బయటనున్న గోపికలకు సంవాదం కూర్చబడింది. బయట గోపికలు లేచి గోపికలు లేత చిలుక వంటి కంఠమాధుర్యము గలదానా, ఇంకొరు నిద్రించున్నావా, అయ్యో ఏమిటి ఇదేమిటి అని ప్రశ్నింపగా, లోపల గోపిక పరిపూర్ణుల గోపికలారా చికాకు కలుగునట్టు బిగ్గరగా పిలవకుడు, నే దేవ సున్నాను అని సమాధానం చెప్తున్నది. గోపికలు మరలా నీవు చాలా నేర్పుగలదానివి, నీ మాటలేమన్న నైపుణ్యం కాఠిన్యం మేమింత పూర్వం ఎరుగుదుము అని పలకగా గోపిక మీరే నేర్పుగలవారు, కాఠిన్యం కలవారు, పోనిండు నేను కఠినురాలను అని సమాధానం ఇచ్చిన. పిమ్మట గోపికలకు నీకీ ప్రత్యేకత ఏమి, ఆ విధంగా ఏకాంతములో నుండు వేళ వేగముగా బయటికి రమ్మని పిలవగా లోపల గోపిక అందరూ గోపికలను వచ్చినారా అని ప్రశ్నించింది. గోపికలందరూ వచ్చినారు, నీవు లేచి లెక్క పెట్టుకునమని చెప్పిరి. లోపల గోపిక సరే, నేను వచ్చి చేయవలసిన పని ఏమని ప్రశ్నించాను. అప్పుడు బయట గోపికలు బలిష్టమ కువలయ పీడనమగు ఏనుగును చంపినవాడు, శత్రువుని దర్శనం నడిచిన దర్పణం అడిచిన వాడును మాయావియకు శ్రీకృష్ణుని కీర్తిని గానం చేయుటకు రమ్మని పలికిరి. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భ పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.